వాళ్ళ కోసం ఏదో చేసేది కాదు, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని హ్యాపీగా చూసుకోండి తల్లిదండ్రులని. మీరు చేసే సకర్మని, అంటే ఆ మంచి కర్మ, ఆ పుణ్యం అనేది మీ తల్లిదండ్రులకి వస్తుందన్నమాట. మీ పూర్వజన్మ సుకృతంతో మీ తల్లిదండ్రుల యొక్క పూజా ఫలంతో మీరు పుట్టడం జరుగుతుంది. వాళ్ళ పుణ్యం ఎలాగ ఉంటుంది, మీరు వాళ్ళ కడుపున పుట్టినందుకు కొంచెమైనా తీర్చుకోవాలి అంటే మంచి మంచి పనులు చేయండి, మంచిగా తల్లిదండ్రులను చూసుకోండి. మీకు ఉన్న దాంట్లో ఏదో కొంచెం ఇలా నోరులేని జీవాలకి, పాపం ఆహారం లేని వాటికి దేనికైనా సరే అందించండి.
నేను ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా. నేను ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు.
కుక్కకి ఆహారంగా పెడితే కుక్క చాలా దీవిస్తుంది అనమాట. భైరవుడు అంటారు కుక్కని. కుక్కల్ని తరిమి తరిమి కొడుతూ ఉంటారు, అలా కొట్టొద్దు. ఆ కుక్కలకి ఆహారం పెడితే దాని కడుపు నిండిన తర్వాత ఎంత విశ్వాసం చూపుతుంది తెలుసా? మనుషులకు తెలియదు, అంత విశ్వాసం మనుషులకు ఉండదు, కుక్కకున్న విశ్వాసం మనిషికి ఉండదు అంటారు. కానీ కుక్కకి అన్నం పెట్టడం వల్ల అది ముక్కోటి దేవతల దగ్గర నుంచి దీవెన తీసుకున్నంత పుణ్యమని మన వాళ్ళు చెప్తారనమాట. ఆ దీవెన మన తరతరాలు మన కుటుంబానికి వాటి దీవెన ఉంటుంది అంటారు. ఏ జీవికైనా మనం ఆహారంగా ఇస్తే అవన్నీ కూడా కడుపు నిండిన తర్వాత మీరు చల్లగా ఉండండి, మాలాంటి వాళ్ళకి చాలా మందికి ఆకలి తీర్చండి అని అవి దీవిస్తాయన్నమాట. కాబట్టి మనుషులకు పెట్టే కన్నా ఇలా మూగ జీవులకు పెడితే చాలా ఫలితం ఉంటుంది. ఇదే నేను చెప్పాలనుకున్నాను, చెప్పానన్నమాట. మా అశోకుడు ఉదయం నుంచి అసలు రాత్రి కూడా నిద్రపోలేదు ఈయన. ఈయనకి రాత్రి చెప్పానన్నమాట, మనం వెళ్ళి ఉదయం పెట్టేసి వద్దామని. అందుకని ఉదయం లేవంగానే లేమా పదము పెట్టేసి వద్దాము అని ఒకటే పోరనమాట.
ఈ బంగారు ఈ బంగారు.
అందుకే వచ్చాము. ఇలా నాకైతే సంతృప్తిగా ఉంది
అది చిన్నదానికి చేతికిద్దామంటే అది రావటం లేదు.
చాలా. జాంకాయ
పెద్ద అయినా ఎత్తుకొని పోతున్నాయి కానీ ఆ చిన్నది మటుకు రావట్లే. రెండు ఉన్నాయి, అవి రావటంలా.
భయం భయం భయం. ఇంత పెద్దది ఏడ మోస్తుంది అది,
అసలు రావటం లేదు. ఇంకా
ఇంత పెద్దది మోయలేదు.
ఆ చిన్నది ఆడొకటి ఎక్కుండదు, వాటికి రెండింటికి పెడదాం అనుకుంటే అది రావటంలా.
దా దా రండి నాన్న, రండి తీసుకో.
సుకన్య, హాయ్ చెప్పున్నా, హాయ్ చెప్పవా?
ఎవరు ఏమనరు, ఎవరు ఏమనరు. దా పట్టుకుంటావా, పట్టుకుంటావా?
నేను ఆడు కూర్చుండేనా నీకాడా వచ్చా
దా దా, ఎవరు ఏమనరు. దా దా దా, మన ఆత్మ ఒకటే.
అంటే నేను అన్న కట్టుకుపోతా, తీయ పట్టుకోండి.
దా దా, ఆత్మలో ఒకటే, నీకు హాని చేసే ఆత్మ కాదు ఇది. దా వచ్చి తీసుకో. దా.
కూర్చుని బట్టి నువ్వు నీడు ఆడు కూర్చొచ్చు.
బాగుంది, చల్లగా ఉంది గాలి, వాతావరణం బాగుంది.
నేను ఏడుకొచ్చి కూర్చుంటే కానీ అర్థం కాల వేడి.
ఇంతది కావాలా?
ఎండ మొక్కలు
అది ఎత్తుకొని పోలేవు,
5 నిమిషాలు వెళ్ళిపోదాం
ఏడు ఏడు బాగుంటుందా?
తినొచ్చు కదా, అంత ఆగితం ఎందుకు?
కదా, అప్పుడు నీడగా ఉన్నింది.
తినండి, పడేయద్దు, తినండి తినండి, వేస్ట్ చేయకండి, తినండి.
పట్టుకున్నాను.
అది విషయం. మీ పిల్లల దగ్గర కూడా మంచి మంచి పనులు చేపించండి, మంచి పనులు నేర్పించండి.
మూత పెట్టు. కళ్ళు నొప్ప
వాళ్ళకి మంచి నడవడిక ఇవ్వండి.
చాలా.
మనం ఇచ్చేది ఆస్తులు కాదండి, వాళ్ళకి మంచి నడవడిక.
మమ్మీ ఉండు మమ్మీ ఉండు.
పురుగు పురుగు బాతాను చూడు పేడ చెరుకు మీద
ఓహోహో,
పరి అడిపరి దగ్గర ఆడిపరి.
బొండమ్మ బొండమ్మ, ఎందుకమ్మా మీరు నాకు
చెట్టు కాడి నుంచి నుంచి పైకి వచ్చింది పురుగు.
పర్వాలేదు పర్వాలేదు, వెళ్ళిపోయినాయి అదన్నమాట.
మరి
కాబట్టి మంచి సంస్కారాన్ని ఇద్దాం పిల్లలకి. ఇప్పుడు అశోకుడికి ఏం తెలియదు కదా, దేనికైనా ఏమైనా పెట్టమంటే వాడు కనీసం అన్నం తినమంటే ఆహా నేను తిన్ను, అరటి పండు సుధా మధ్యలో పండు తిన్నాను అంటే వద్దు కోతులకు పెడదాం అంటే నువ్వు తినేది తక్కువైపోతాయి అంటే అవును కోతులకు పెడదాం ఇలా అన్నాడు అనమాట.
అన్నాడు.
అడవి పురుగు మమ్మీ, అడవి పురుగు విషం ఉంటుందేమో.
ఏం కాదులే, ఏం కాదు. ఇదంతా ఫారెస్ట్ అండి. ఈ మధ్య వర్షం పడి కొంచెం పచ్చగా ఉంది, లేకపోతే కొంచెం ఎండిపోయి కష్టంగానే ఉండిందనమాట.
అక్క కళ్ళు నొప్ప.
ఓకే, మరి ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొన్ని పెట్టేసి వెళ్దామా?
ఆడు కూర్చుంటావా? ఆడు కూర్చుంటావా?
ఓకే వెళ్దాం నాన్న, ముందుకు పోదామా? ముందుకు పోయి చూసి ఇంకా ఎక్కువ ఉన్నాయంట. ఓకే పదండి.
చూడ పురుగు మా వచ్చింది చూడు.
కానీలే, అటు వెళ్ళిపోమ్మా, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
देखो కట్ చేద్దురా.
ఆ రెడ్డి నొక్కినా
ఆ పురుగు మన చేతి కొరుచుదమ్మా.
వచ్చినా భాష ఆపేసిందే. ఆ లైట్ వెలుగుతుంది ఎందుకో
లైట్ వేసింది
ఆపే భాష. అది వద్దు, ఆ స్విచ్ వద్దు, ఆగిపోతుంది.
యా యా.
ఇంకోసారి వద్దు.
పదమా
పోయింది పోయింది.
పదమా పదమా.
ఇప్పుడు తృప్తి, ఇంక రావు, ఇంక రోడ్లోకి రావు, ఇంక పోయి చెట్ల మీదకి చల్లగా ఉంటాయి అన్నమాట. ఇంకొంచెం ముందు పోదాం, అవి కూడా ఇచ్చేసిపోదాం.
మనం పదాం పదండి. ఇంకా చిన్నవి వచ్చి తింటాయి పాపం, పెద్దాట్ల కడుపు నిండిపోయింది.
ఇవన్నీ నలిపిన మనం బాగా కలమాగిన పండ్లు తీసుకున్నాము. అయితే సూపర్ ఏసీ పండ్లు.
పట్టుకున్నాం పా.
పదము.
ఆడ ఇంకొక చాట ఆఫ్ చేసి ఉండేటి పెట్టేసుకున్నాం.
పదము.
నువ్వు రావాలి, పట్టాలి.
పెట్టు పెట్టు.
ఆంటీ పట్టలేదు ఎందుకంటే.